పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశం తత్వమస్యాధిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. అఖండానందబోధాయ శిష్యసంతాపహారిణే సచ్చిదానందరూపాయ తస్మై శ్రీ గురవే నమః. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం శ్రీ శ్రీరామకృష్ణ సమర్థ సద్గురు దేవాయ నమః. Is interactive session లాగా పెడదాము. అఫ్ కోర్స్ నేను శమల గురించి మీకు అంతా చెప్తాను వివరంగా. So beyond your mind organization, very nice. Yes, మన యొక్క సాధన మైండ్ వరకేనా, మైండ్కి అవతలనా అనేది చెప్పేదే కదా బియాండ్ your mind.
మనసును అధిగమించు, మనసును అధిగమించు, అధిగమించు.
అధిగమించడం కాదు, ఎందుకు దాటాలి, ఎందుకు దాటాలి, దాటితే ఏమవుతుంది, అసలు మనసు అనే తలం ఎక్కడుంది? మైండ్ అంటే తెలుగులో మనసు, ఆ మనసు అనే తలము ఎక్కడుంది? ఒక చార్ట్ ఉంటుంది. Sorry for this. ఒక ప్రిన్సిపల్ ఉంది సృష్టిలో, దానికి ఎవరు బాస్? బాస్ని ఏమంటాము? అల్టిమేట్ సుప్రీం పరబ్రహ్మ పరమాత్మ అంటాం కదా, ఒప్పుకుంటారా? This is not only told in Vedas, even అప్పుడు వేదాల్లో మనకు అర్థం కావట్లేదు అన్నదానికి సృష్టిలో మేడం బ్లావట్స్కీ అనే ఒక మహాశక్తిని, అవతారాన్ని ఈ భూమిపైకి దించి, అది కూడా చాలా సరళ రీతిలో ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ అయిన ఇంగ్లీష్లో కాస్మోజెనిసిస్ అంటే సృష్టి ఎలా సృష్టింపబడింది, సృష్టి ఆవిర్భావం ఏంటి, కాస్మోజెనిసిస్, జెనిసిస్ అంటే ఆవిర్భావం, కాస్మో అంటే ఈ మొత్తం కూడా సృష్టి, అది ఎలా అయింది అనేది ఫస్ట్ వాల్యూమ్ సీక్రెట్ డాక్ట్రిన్. రెండవ వాల్యూమ్ అనేది ఆంథ్రపోజెనిసిస్ అంటే మనిషి యొక్క ఆవిర్భావము, ఎవల్యూషన్ అంతా కూడా ఆ గ్రంథంలో ఉంటుంది. త్రీ వాల్యూమ్స్ ఉంటాయి సీక్రెట్ డాక్ట్రిన్లో. ఇలా మొదటిది, రెండవది, మూడవది వచ్చేసి అంత టర్మినాలజీ ఏమో వాడుతుంటది కదా ఆవిడ మేడం బ్లావట్స్కీ, అవంతా ఏంటి దాని మీనింగ్స్తో పాటు ఉన్న వాల్యూమ్ ఉంటుంది. అంటే వారిని సృష్టిలో ఒక అవతారం దిగి సుప్రీం మాస్టర్స్ ఆవిడతోటి ఛానలైజ్ చేసి అలాంటి సీక్రెట్ డాక్ట్రిన్ అనే అద్భుతమైన రహస్య జీవ గ్రంథాలు అవన్నీ కూడా ప్రతి ఒక్క అక్షరము జీవమే, అవి ఎంత తెలుపుతుందో ప్రతి అక్షరంలో ఎంతో ఆ అర్థం ఉంది, ఆ పరమార్థం ఉంది. కాబట్టి ఆ ఇంగ్లీషు లో ఉన్న కాస్మోజెనిసిస్లో నేను చెప్తున్నది మీరు చెప్పండి, వినండి కరెక్ట్గా. There is a ultimate supreme అని చెప్తుంది, the absolute అని చెప్తుంది, అంటే పరబ్రహ్మ. వారు ఏకోహం బహుశ్యామ, ఒక్కరుగా ఉండక ఇలా ఉండాలి అని ఇలా రమించాలి, ఇలా మొత్తం కూడా సృష్టిలో సూర్య వ్యవస్థ రావాలి, సూర్య వ్యవస్థల్లో సోలార్ సిస్టమ్స్లో గ్రహాలు ఉండాలి, ఇలా అన్ని కూడా ఆయన అలా పరబ్రహ్మ సంకల్పించారు. ఇప్పుడు మన భాషలో కళ అంటాం, కానీ వాళ్ళ కళ అనేది చాలా చిన్నది, ఇది మహాసంకల్పం, సృష్టి సృష్టింపబడము అనేది. సో అయితే ఆయన సోలార్ సిస్టమ్స్ ఇవన్నీ సృష్టించాడు. ఒకటే సోలార్ సిస్టమ్ ఉందా, రెండు ఉన్నాయా, మూడు ఉన్నాయా? కాదు, కోటాను కోట్ల సూర్య వ్యవస్థలు ఉన్నాయి. అందుకొరకే మనం లలితా సహస్రనామంలో కోటి సూర్య సమప్రభ అంటాం. అంటే ఆ కోటి కోటి సూర్యులకి నువ్వు ఒక ప్రభ, కాంతినందించే మహాశక్తివమ్మ అని ఆ లలితాదేవిని మనం స్తోత్రం చేస్తాం. సూర్యకోటి సమప్రభ అంటాం. అలాంటి మహాశక్తి లలితాదేవి, లలితా పరమేశ్వరి ఆదిపరాశక్తి. సో అయితే ఈ యొక్క ఆ పరబ్రహ్మ సృష్టి సృష్టింపబడడానికి సంకల్పించినప్పుడు సరిగ్గా వినండి, సృష్టి సృష్టింపబడాలి. దానికి ఒక ఆయన శ్వాస నిశ్వాసాల నుండి ఒక శక్తిని పంపిస్తాడు. ఆ శక్తి బయటకు వస్తుంది. ఆ శక్తిని ఏమంటాము అంటే బ్రాహ్మీ శక్తి. ఏమంటామండి? బ్రాహ్మీ శక్తి. ఆయన్నే మనం బ్రహ్మ అంటాం. ఆ బ్రహ్మవారు ఏం చేశారు అంటే ఈ సృష్టిని ఎలా సృష్టించాలి అని వారు కూర్చున్నారు. పరబ్రహ్మ ఆయనకి ఇచ్చేసిండు ఒక రెస్పాన్సిబిలిటీ. పరబ్రహ్మ నుండి ఎవరు వచ్చారు? బ్రహ్మ వచ్చాడు. ఆయన దిగాడు. ఆ రెండు బ్రహ్మ అలా రావడం జరిగింది. వారు కూర్చుని ఎలా సృష్టించాలి అని కూర్చున్నప్పుడు ఒక మహామంత్రం, మహా మహా శబ్దాలు అనేది ఉత్పన్నమయ్యాయి. ఎలా ఉత్పన్నమయ్యాయి అంటే ఓం సత్యం, ఓం తపః, ఓం మనః, ఓం భూర్భువః స్వః మహః జనః తపః సత్యం అని ఒక్కొక్క తలం కూడా ఫామ్ అవుతూ వచ్చింది. ఎన్ని తలాలు? భూర్లోకము, భువర్లోకము, సువర్లోకము, మహర్లోకము, జనలోకము, తపల్లోకము, సత్యలోకము. ఏడు లోకాలు, ఏడు తలాలు అనేది ఫామ్ చే అవ్వడం జరిగింది. గాయత్రి మహామంత్రము అందుకొరకే అపౌరుషేయము. ఏ ఋషియో ఎవరో చెప్తే వచ్చింది కాదు. బ్రహ్మ సృష్టి సృష్టింపబడడానికి సంకల్పించి కూర్చున్నప్పుడు అలా దిగివచ్చిన మహాశక్తి. ఆ మహాశక్తితోటే బ్రహ్మ ఈ సృష్టిని ఏడు తలాలుగా సృష్టించాడు. ఏడు తలాలు. అయితే ప్రతి అందుకొరకే ఫ్రెండ్స్, ప్రతి ఒక్క వస్తువు సృష్టిలో సృష్టింపబడిన ప్రతి ఒక్క వస్తువుకి కూడా ఎన్ని తలాలు ఉంటాయి? ఏడు తలాలు ఉంటాయి ప్రతి ఒక్క వస్తువుకి. It is a principle, that's all. ఎందుకంటే ఆయన నిర్ణయించాడు. We are not able to question him. ఆయన నా ఇష్టం అంటాడు. కాబట్టి ఏడు తలాల్లో ఇప్పుడు ఈ పట్టుకున్న మైక్ కూడా ఎన్ని తలాలు ఉన్నాయి? ఏడు తలాలు. ఈ ఫ్లవర్ వేజ్ ఇక్కడ ఇది ఉన్న దానికి కూడా ఏడు తలాలు. నాకెన్ని ఉన్నాయి?
నా కాన్షియస్నెస్, నా చేతనత్వము ఏడు తలాల్లో ఉంది. మీకు కూడా ఏడు తలాలు. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ it is అది జీవమా అనేసి ఆ, మనం మనం పెట్టుకున్నాం లివింగ్ అండ్ నాన్ లివింగ్. కానీ స్పిరిచువాలిటీలో లివింగ్ నాన్ లివింగ్ లేవు. ప్రతి ఒక్కరిలో కూడా ఆ దివ్య చేతనత్వం ఉంటుంది అని చెప్పుకోవడం. కాబట్టి ఇందులో ఎన్ని ఉన్నాయి? ఏడు తలాలు. అలా ఏడు తలాలు ఇప్పుడు నేను చెప్పినవి ఇంగ్లీష్లో ఏమంటాము అంటే పైనుంచి చెప్తూ వస్తున్నాను. డివైన్ ప్లేన్, తర్వాత మొనాడిక్ ప్లేన్, కింద మూడవది స్పిరిచువల్ ప్లేన్, ఆ కిందిది వచ్చేసి బుద్ధిక్ are intuitional plane, ఆ తర్వాత వచ్చేసి మెంటల్ ప్లేన్, కింద ఆస్ట్రల్ ప్లేన్, ఆ మొత్తం కింద ఫిజికల్ ప్లేన్. ఇప్పుడు మనకు కనిపిస్తుందంతా ఈ ఫిజికల్ ప్లేన్. ఇట్లా సృష్టి అనేది ఏడు తలాల్లో ఉంటుంది. వన్ మినిట్ అమ్మా, చార్ట్ తీసుకో, కనిపిస్తుంది కదమ్మా. సో ఇది పరబ్రహ్మలోకం. This is divine plane, the monadic. తెలుగులో ఏమన్నాము? సత్యలోకము. ఆ, ఇది తపస్లోకము, జనలోకము, ఆ, ఇక్కడ మహర్లోకము, సువర్లోకము, భువర్లోకము, భూలోకం. ఇదేమో ఇంగ్లీష్లో divine, monadic, spiritual, intuitional plane, mental plane, emotional plane or astral plane, కింద ఫిజికల్ ప్లేన్. ఇలా ఏడు తలాల్లో సృష్టి దిగాక విష్ణు ఏం చేశాడు? ఇంకో శక్తి దిగింది. The second out pouring అని చెప్తుంది మేడం బ్లావట్స్కీ. సెకండ్ అవుట్ పోరింగ్ ఆ పరబ్రహ్మ నుంచి అలా వచ్చినప్పుడు వీటిలో ఒట్టిగా ఆటమ్స్ క్రియేట్ చేసి ఉన్నాక ఆ, దాంట్లో చేతనత్వం అనేది రావాలిగా, శక్తి దిగుతుంది. దాన్నే మనం విష్ణు అంటాం. వైష్ణవి శక్తి దిగి ఆ వైష్ణవి శక్తి ఇందులో అంతా కూడా చేతనత్వం అనేది నింపుతుంది. తర్వాత మనం మళ్ళీ కలుసుకున్నప్పుడు మహేశ్వర శక్తి దిగుతుంది. అది ఎలా అనేదంతా కూడా చాలా చాలా మన యొక్క మనిషి మనిషి ఒక జీవాత్మ ఆవిర్భావం అప్పుడు మహేశ్వర శక్తి అనేది దిగుతుంది. కలుసుకున్నప్పుడు డీటెయిల్డ్గా we have courses also, Panchaveera Bhadra university కోర్సెస్లో ఇవన్నీ కూడా చెప్తాము, మీరు జాయిన్ అవ్వచ్చు. కాబట్టి ఇలా ఈ మూడు శక్తులు కూడా దిగి ఈ సృష్టి అంతా సృష్టి ఆ, ఆ, అంతా నడిపించడానికి అనేది ఒక అద్భుతమైన, it is a high divine plan going on going on ఒక యుగాలు యుగాల తర్వాత జరుగుతూ ఉంటుంది. ఇలాంటి దాంట్లో మనిషి అలాగే.